Vaastu balam ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిషన్ పటేల్. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశము మన సబ్స్క్రైబర్ల కోరిక మేరకు కబోర్డ్స్ ఎలా ఏర్పాటు చేసుకోవాలి అనే అంశం మీద ఈరోజు మనం చర్చించుకుంటున్నాము. చూడండి, కబోర్డ్స్ ఎలా ఏర్పాటు చేసుకోవాలి. ఓకే, కబోర్డ్స్ అనేవి ఎలా ఏర్పాటు చేసుకోవాలి? ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ బిల్డింగ్స్ కట్టుకుంటున్నారు, డాబాలే కట్టుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా బీరువాలకు బదులుగా కబోర్డ్స్నే ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు, ఏర్పాటు చేసుకుంటున్నారు కూడా. అయితే వాటిని ఏర్పాటు చేసుకునే పద్ధతిలో స్పష్టమైన వాస్తు వివరాలను తెలియజేయమని మన వాళ్ళు అడిగారు కాబట్టి దాని సమాధానంగా ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, మనకు ఇల్లు తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఇలా మనకు నాలుగు దిక్కులతో ఇల్లు ఉంటుంది కదా. ఇల్లు ఏర్పాటు చేసుకున్నప్పుడు ఈ ఇంటికి కబోర్డ్స్ ఎలా ఉండాలంటే, ఇది ఒక నాలుగు గదులు అనుకున్నట్లయితే ఈ ఇంటికి మనం సింహద్వారం ఎటు పెట్టుకుంటున్నాం అనేది ప్రధానంగా చూసుకోవాలి. సరే, మనకు తూర్పున సింహద్వారం ఉంటుంది కాబట్టి తూర్పున సింహద్వారం ఉంటుంది కాబట్టి దీన్ని మనం బేస్ చేసుకుని మాట్లాడుకుందాము. ఇది బెడ్రూమ్ అయి ఉంటుంది కదా. ఈ బెడ్రూమ్ అయి ఉన్నప్పుడు ఈ బెడ్రూమ్కి ఇక్కడ నుండి ద్వారం వచ్చి ఉంటుంది. ఇది కిచెన్ అయి ఉండొచ్చు, ఇది నైరుతి మూలన మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది, ఇందులో ఉండొచ్చు. ఇలా ఉన్నట్లయితే ఈ గదికి ఇది తూర్పు గోడ అవుతుంది కాబట్టి ఇదంతా కబోర్డ్స్గా మనం వినియోగించుకోవచ్చు. తూర్పులో ఒక ఈశాన్య స్థలం వదిలిపెట్టి, అంటే మన దర్వాజా కోసము మరియు ఈశాన్యంలో ఖాళీ వదులుకోవచ్చు. వదులుకుంటే ఇక్కడ నుండి ఇక్కడ దాకా కబోర్డ్ వేసుకోవచ్చు. అలాగే ఇది కూడా ఆగ్నేయము నుండి నైరుతి వరకు దక్షిణ గోడ మొత్తము కబోర్డ్ వేసుకోవచ్చు. అలాగే నైరుతి నుండి వాయువ్యం వరకు కూడా కబోర్డు వేసుకోవచ్చు. అలాగే ఈ ఉత్తరము కొద్ది మేర ఈశాన్యము ఖాళీ వదిలిపెట్టేసి ఇదంతా కూడా కబోర్డ్ ఇచ్చుకోవచ్చు. ఇది బెడ్రూమ్ బెడ్రూమ్ కాబట్టి మాస్టర్ బెడ్రూమ్ నైరుతిలో ఉంటుంది కాబట్టి నైరుతి గదిని ఈ విధంగా కబోర్డ్స్ కోసం వాడుకోవచ్చు. పశ్చిమ గోడ పూర్తిగా క్లోజ్ చేయొచ్చు. ఈ దక్షిణ గోడ కూడా పూర్తిగా క్లోజ్ చేయొచ్చు. ఉత్తర గోడ మాత్రం ఇక్కడ ఈశాన్యంలో గ్యాప్ ఇవ్వాలి, తూర్పు కూడా ఇక్కడ గ్యాప్ ఇవ్వాలి. ఇది మనం ఈ తూర్పు సింహద్వారం కలిగినటువంటి ఇల్లుకి ఆ బెడ్రూమ్కి ఇచ్చుకున్నటువంటి కబోర్డ్స్. అయితే ఈ గదిలో కూడా ఈ గదిలో కూడా ఈ సిస్టంగా వాడచ్చు, ఈ రకంగా వాడుకోవచ్చు. ఇక్కడ దర్వాజా ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి దర్వాజా కాబట్టి మనకు ఇది కూడా ఈ రకంగా కబోర్డ్స్ వాడుకోవచ్చు. ఇక ఈ తూర్పులు తూర్పు ఇంట్లో ఉన్నటువంటి తూర్పు గోడ కూడా ఈ విధంగా వాడుకోవచ్చు. ఇక వంటగదికి వస్తే ఇక్కడ నుండి మనకు ఇక్కడ సింక్ ఏర్పాటు చేసుకుంటాం కాబట్టి ఇక్కడ నుండి మనము ఇక్కడ స్టవ్ ఏర్పాటు చేసుకుంటాము. ఈ స్టవ్ కింద సింక్ ప్రాంతం వదిలిపెట్టి ఇక్కడ నుండి ఈ విధంగా కబోర్డ్స్ వేసుకోవచ్చు.
ఇది స్టవ్. ఈ రకంగా మనము తూర్పు ద్వారం కలిగినటువంటి ఇంటికి వాడుకోవచ్చు. అలాగే ఈ పడమర గోడకు కూడా ఈ విధంగా వాడచ్చు. ఉత్తర గోడకు కూడా ఈ విధంగా వాడుకోవచ్చు. దక్షిణ గోడకు కూడా ఈ విధంగా వాడుకోవచ్చు. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళడానికి ఇక్కడ దక్షిణ ఆగ్నేయం నుండి ఈ కిచెన్లోకి, వంటగదిలోకి వెళ్ళడానికి దారి ఏర్పాటు చేసుకుంటే ఇలా మిగతా స్థలం అంతా కూడా మనం కబోర్డ్స్ వాడుకోవడానికి అనుకూలమైనదే, నిషిద్ధమైనది ఏమీ కాదు. అయితే మనం పెట్టుకుంటున్నటువంటి సింహద్వారాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కబోర్డ్స్ను ఏర్పాటు చేసుకోవాలి. ఇకపోతే ఈ కబోర్డ్స్ను ఏర్పాటు చేసుకునే క్రమంలో తప్పనిసరిగా కబోర్డ్ అనేది ఏర్పాటు చేసుకుంటే తూర్పు గోడకే కనుక మనం కబోర్డ్ ఏర్పాటు చేసుకోవాలనుకుంటే ఆగ్నేయం పూర్తిగా పట్టుకొని వచ్చి ఇక్కడ దాకా రావాలి. కానీ ఆగ్నేయంలో ఖాళీ వదలద్దు. ఆగ్నేయంలో ఎప్పుడు కూడా కబోర్డు కోసం ఖాళీ వదలకూడదు, ఇది ఖచ్చితంగా. ఎందుకంటే తూర్పు గోడకు పెట్టుకున్నటువంటి కబోర్డు కాబట్టి ఆగ్నేయాన్ని పూర్తిగా క్లోజ్ చేసుకుని వచ్చి ఈశాన్యంలో వదిలిపెట్టాలి. ఇక్కడ మాత్రం క్లోజ్ చేయకూడదు. ఇక కొన్ని సందర్భాలలో అయితే ఇక్కడ నుండి మనం దక్షిణ గోడకు పెట్టుకునే పరిస్థితి వచ్చినట్టయితే నైరుతి నుండి ఆగ్నేయ వరకు వచ్చి ఆగ్నేయంలో ఆపేసుకోవచ్చు. ఆగ్నేయంలో పెట్టుకోకుండా కూడా ఆపచ్చు. అలా కాకుండా నైరుతి నుంచి వాయువ్యానికి వస్తే ఇక్కడ వాయువ్యంలో కూడా పెట్టుకోకుండా ఆపచ్చు, అల్మారా పెట్టకుండా ఆపచ్చు. ఇలా ఆపుకోవచ్చు, ఇలా ఆపుకోవచ్చు. అయితే అది ఎటువంటి పరిస్థితులు ఆపాలంటే తూర్పు గోడకు వేసే పరిస్థితి లేనప్పుడు వేసే పరిస్థితి లేనప్పుడు దక్షిణ గోడకు వేయాల్సి వచ్చినప్పుడు దక్షిణ గోడ నైరుతి మూలను పూర్తిగా అల్మరా వేయాల్సిందే, కబోర్డు వేయాల్సిందే. ఇక్కడ కబోర్డుతో క్లోజ్ చేసుకుని ఇక్కడికి వచ్చి ఆపచ్చు. ఇక్కడ కూడా అంతే, ఉత్తర గోడకు మనం ఏర్పాటు చేసుకునే పరిస్థితి లేనప్పుడు నైరుతిలో మొదలేసుకుని వాయువ్యం వరకు వచ్చి వాయువ్యంలో గ్యాప్ వదిలిపెట్టాలి.
ఇలా గ్యాప్ వదలాలనుకుంటే వాయువ్యంలో వదలాలి, ఆగ్నేయంలో వదలాలి, ఈశాన్యంలో వదలాలి తప్ప నైరుతి మూలలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అల్మారా అదే కబోర్డ్ ఏర్పాటు చేయకుండా ఖాళీగా వదిలిపెట్టకూడదు. ఖచ్చితంగా నైరుతి మూలలో కబోర్డ్ వేయాల్సిందే. అక్కడ వేసిన తర్వాత మీ ఇష్టం, తీసుకొచ్చి పూర్తిగా ఇక్కడ తిప్పి ఇటు తిప్పుకున్నా పర్వాలేదు, వాయువ్యం తిప్పుకుని ఈశాన్యం దాకా వెళ్ళి ఈశాన్యం ఖాళీ వదిలిపెట్టినా పర్వాలేదు, లేదా ఇక్కడ వాయువ్యంలోనే కొంత గ్యాప్ వదిలిపెట్టినా పర్వాలేదు. కానీ ఇలా పూర్తిగా ఇక్కడ దాకా మూసేసి ఇది ఖాళీ ఉంచొద్దు. వాయువ్యం పూర్తిగా మూసి ఉత్తరం ఖాళీ ఉంచొద్దు. ఉత్తరం ఖాళీ ఉంచాలంటే వాయువ్యంలో కొంత గ్యాప్ ఉండాల్సిందే. తూర్పు ఖాళీ ఉండాలంటే ఆగ్నేయంలో ఖాళీ ఉండాల్సిందే. ఇది ఏ దిశలో ఉన్నటువంటి ఇంటికైనా ఇదే సూత్రం పాటించాలి. ఒక తూర్పు దిశగానే కాదు, ఏ దిశ ఉన్నా సరే ఖాళీ ఉంచాలనుకున్నప్పుడు ఇటువంటి సూత్రం పాటించి మీరు కబోర్డ్స్ ఏర్పాటు చేసుకోవటం చాలా శ్రేయస్కరమైన విషయం. ఈ విషయాన్ని మన వాళ్ళందరూ గ్రహిస్తారని ఆశిస్తూ సర్వేజన సుఖినో భవంతు. శుభం.